Hi friends, welcome to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూడండి, పిల్లలు కూడా ఉన్నారు. సో ఇవాళైతే ఏం లేదు, నేనైతే పిల్లల హాస్టల్కి కావాల్సిన సామాన్లు అయితే వస్తువులు అయితే షాపింగ్ అయితే చేసేసాను. సో షాపింగ్ అంటేనే తెలిసిందే కదా, అది కూడా పిల్లలకంటే ఇంకా మనం అంటే లిస్ట్ అయితే రాసేసుకొని మొత్తం తెచ్చేసుకుంటాము. సో నేనైతే మర్చిపోతానేమో అని ముందుగా అయితే లిస్ట్ అయితే రాసేసుకున్నాను. సో లిస్ట్ రాసుకున్నా కూడా సరే కొన్న సామాన్ల కంటే ఇంకా కొనాలి, చాలా ఉన్నాయి. ఇవైతే అంటే ముఖ్యమైనటివి తీసుకున్నాను. ఇంకా నైట్ డ్రెస్సెస్ కానీ ఇంకా కొంచెం షాపింగ్ అయితే ఉంది. సో ఈ సోపులు, షాంపులు ఇలా వీటి వరకు అయితే తీసుకున్నాను. అస్సలండి కాస్ట్ అయితే చాలా అన్నీ పెంచేస్తున్నారు అసలు. బుక్స్ కానివ్వండి, అలాగే సోప్స్ కానివ్వండి, అన్నీ ప్రతి ఐటెం మీద అయితే రేట్లు అయితే పెంచేస్తున్నారు. సో ఇలా అయితే ఒక్కొక్క వస్తువు అయితే చూస్తాం. చూసారు కదండి, నేనైతే అన్నీ కొనేసున్నాను, మ్యాక్సిమం కొన్నాను. ఇంకా బట్టల వరకైతే రేపు మళ్ళీ షాపింగ్ అయితే ఉంది. సో నోట్సులు కానివ్వండి, ఇట్లా స్టిక్కర్సు, అట్టలు, ఇంకా పౌడర్ టిన్ను, గమ్ము, షాంపులు, బూస్టు, కంఫర్టు అన్నీ ఇలా పిల్లలకి ఏం అవసరం అనేటివన్నీ, స్టిక్ పెన్స్ ఇలా అయితే తీసేసుకున్నాను. ఇవంతా పేలు దువ్వెనలు కూడా తీసుకున్నాను. అదేవిధంగా టూత్ బ్రషెస్ కానీ తీసేసుకున్నాను. అంటే మనకు పిల్లలకి ఏం కావాలనేదాన్ని అన్నీ మనం గుర్తుపెట్టుకొని మరీ తీసివ్వాలి. బయట ఉంటే మనం తీసుకోవచ్చు, కానీ హాస్టల్ పిల్లలకంటే ఇంకా పేరెంట్స్ వెళ్ళినప్పుడే వాళ్ళకి ఏది కావాలన్నా తీసుకెళ్తాము. సో ఏది మర్చిపోకుండా మరీ కొనాలి. ఇలా బకెట్, జగ్గు, మ్యాటు, స్కూల్ బ్యాగ్స్ అన్నీ అయితే కొన్నాను. సో అదేవిధంగా బ్యాగ్స్ కూడా ఒకేసారి కుట్లు అయితే వేయించుకొచ్చేసాను, ఎందుకంటే మళ్ళీ చినిగిపోతాయి కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి. సో చాలా లేట్ అయిపోయింది షాపింగ్ అనేసరికి, ఇంటికి వచ్చేలోపు టెన్ థర్టీ అయితే అయిపోయింది. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ అయితే చేసుకోండి. అసలు బుక్స్ చాలా కాస్ట్ పెరిగిపోయాయండి. ఇంత షాపింగ్ చేసిన దానికి ఆ షాప్ అన్న అయితే రెండు పెన్సిల్స్ ఒక మూడు ఎరేజర్లు అయితే ఫ్రీగా ఇచ్చాడు లాస్ట్లో, కస్టమర్ హ్యాపీ పడాలని వాళ్ళము. సో ఇవాళైతే ఇలా షాపింగ్ అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ అయితే రేపైతే మాత్రం పిల్లలకైతే బట్టల షాపింగ్ అయితే ఉంది. ఇంకా వాళ్ళకి నైట్ డ్రెస్సులు అవన్నీ కొనాలి కాబట్టి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.